ఓం అస్మద్గురుభ్యో నమః. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలా శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ప్రియ భగవద్బంధువులారా, అమ్మ గురించినటువంటి స్తోత్ర వాంగ్మయం అనంతం. అందులో ఏ స్తోత్రానికి ఆ స్తోత్రమే ఒక అనర్ఘమైనటువంటి రత్నం. అందులోనూ శ్రీగుణరత్న కోశాన్ని మనం తీసుకుంటే ఏ శ్లోకంకి ఆ శ్లోకమే అది గుణరత్న కోశం అని పేరు పెట్టినందుకు రత్నంలాగా జాజ్వల్యమానంగా మెరిసిపోతూ ఉంటుంది. అందులో ఇవాళ మనం 22వ శ్లోకంలోకి వచ్చాము. ముందుగా దాన్ని అనుసంధానం చేసుకుందాం. హేలాయామఖిలం చరాచరమిదం భోగే విభూతి పరా పుణ్యాస్తే పరిచార కర్మణి సదా పశ్యంతి యే సూరయః. శ్రీరంగేశ్వరదేవి కేవల కృపా నిర్వహ్య వర్గే వయం శేషిత్వే పరమః పుమాన్ పరికరాహ్యేతే తవ స్మరణే. హేలాయామఖిలం. ఈ శ్లోకంలో అమ్మని శ్రీరంగేశ్వరదేవి అని పిలుస్తారండి. దేవి అంటేనే ఒక క్రీడా స్వరూపిణి, ఆనంద స్వరూపిణి. అలాంటిది రంగేశ్వరుడికి హృదయానందాన్ని కలిగించేటువంటి తల్లి అమ్మ. అసలు ఈ సృష్టి మొత్తంలో ఏది నీకు పరికరం కానిది ఉంది, అన్నీ నీ పరికరార్థమే అని చెప్పడం అన్నమాట. ఏమిటి అది? మనకి ఇందులో ఒక 4-5 విషయాలు చెప్పారండి. ఒకటి లీలా విభూతి చెప్పారు, రెండు నిత్య విభూతి చెప్పారు, మూడోది నిత్య విభూతిలో నిత్యసూరులందరూ ఎలాగా చెప్పారు, నాలుగోది ఈ సృష్టిలో మనమందరం ఎలా చెప్పారు, ఐదవది పరమాళ్ళు ఎలాంటి స్థితిలో ఉన్నారు అని చెప్పారు. ఇలా దేనికదే నీ కైంకర్యంకే ఉపయోగపడుతున్నాయి అన్న స్పష్టతని ఈ శ్లోకంలో మనకి తీసుకొని వచ్చారు. ఎలాగంటే హేలాయామఖిలం చరాచరమిదం, ఇది ఒకటనమాట. చరాచరం ఇదం, ఈ స్థావర జంగమాత్మకమైనటువంటి సృష్టి అంతా కూడా హేలాయాం నీ క్రీడ కోసమే ఉపయోగపడుతోంది, నువ్వు ఆడుకోవడం కోసమే. ఈ ఆట ఎలాంటిది అంటేట, ఒక బంతిని పైనుంచి కిందకి కొడుతూ ఉన్నప్పుడు అది పైకి కిందకి ఎగురుతూ ఉంటే ఎంత ఆనందం కలుగుతుందో, అలాగే ఈ ప్రాణికోటి గమనాగమనాలు, లోకాలు, ప్రయాణాలు ఇవన్నీ స్వామి అమ్మకి ఒక దివ్యానందాన్ని కలిగించడం కోసం చేశాడు అనేది హేళ అనే శబ్దం చేత చెప్తూ, భోగే విభూతి పరా, భోగమందు పర అంటే గొప్పదైన విభూతి, శుద్ధ సత్వ ఐశ్వర్య రూపం పరమపదం, అదేమో భోగానికి ఉపయోగపడుతోంది. ఇదిగా మనం రెండు శ్లోకాలుగా చెప్పుకున్నాం. ఈ లీలా విభూతి అంతా ఆటగా ఉంది, ఆ నిత్య విభూతి అంతా భోగస్థానంగా ఉంది అమ్మకి అని. అంతేకాదమ్మా, పుణ్యాస్తే పరిచార కర్మణి సదా పశ్యంతి ఏ సూరయః. సూరయః అంటే నిత్యసూరులన్నమాట. వాళ్ళమ్మ పుణ్యాహ, ఇక్కడ ధన్యాస్తే అని ఒక పాఠం ఉంది, పుణ్యాస్తే అని ఒక పాఠం ఉంది. ధన్యాహ అంటే ధన్యులు, పుణ్యాహ అంటే పుణ్యమైనటువంటి వారు. వారు పరిచార కర్మణి, నీకు పరిచర్య చేయడం కోసమే నియుక్తులై ఉన్నారు ఆనందంగా. అంటే లక్ష్మీనారాయణుల సేవ నేను చెయ్యాలి, నేను చెయ్యాలి అని అహమహమికతోటి అటు అనంతుడు గాని, అటు గరుడు గాని, ఇటు విశ్వక్సేనాదులు గాని అందరూ కూడా తహతహలాడిపోతూ నీ కైంకర్యాన్ని చేస్తున్నారు అని అర్థం. ఇంకా అమ్మ మేము ఉన్నాం కదా, మరి కేవల కృపా నిర్వాహ్య వర్గే వయం. మాకు కొన్ని డిగ్రీలు ఉన్నాయమ్మా, వాళ్ళకంత గొప్ప గొప్పవి కావచ్చు, మాకున్నవేమిటంటే ముముక్షత్వం, బుభుక్షత్వం అని రెండు. ముముక్షత్వం కోరిక ఉంది, మోక్షం పొందాలి, నీ దగ్గరికి రావాలి అని, కానీ దానిని మింగేస్తూ బుభుక్షత్వం ఎక్కువగా ఉంది. బుభుక్ష అంటే భోక్తుం ఇచ్చా బుభుక్ష, అనుభవించాలి అనే కోరిక. ఈ అనుభవం అన్నాదులైనా కావచ్చు, లేక ఇంద్రియ అనుభవము, ఈ రెండిటితోటి కూడా మేము పీడింపబడుతూ నీ పరికరాలుగా ఉన్నాము. అంటే మేము ఉన్నాము, నువ్వు ఎలా నడిపిస్తే అలాగ మేము నడవబడుతున్నాము. ఇంకా స్వామి విషయం తీసుకో అమ్మా. శేషిత్వే పరమ పుమాన్, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు నీకు శేషిగా ఉన్నాడు. ఆ బ్రహ్మ భువనాలకి కూడా నారాయణుడు శేషి, మనందరం శేషభూతలము అనేటువంటి ఒక వేద వాక్యాన్ని ఇందులో మనకి చెప్తూ పరికరాహ్యేతే తవ స్ఫారణే, ఇవన్నీ కూడా నీకు తవ స్ఫారణే, నీ వైభవ వ్యాప్తిలో పరికరాహ, ఇవన్నీ సాధనాలు తల్లి అని అంటారు. అంటే ఒక రాజుకి ఛత్రచామరాదులన్నీ ఎలా ఉపయోగపడతాయో శ్రీదేవికి ఈ భగవంతుడు గాని, ఈ నిత్య విభూతి గాని, ఈ లీలా విభూతి గాని, ఈ నిత్యసూరులు గాని, ఈ జీవులు గాని, ఈ ఐదుగురు కూడా అలాగా ఆవిడకి సేవ కోసమే ఉపయోగపడుతున్నారు అనేది ఇందులో పిండితార్థం అంటారు, తాత్పర్యాంశము అని అంటారు. అంటే ఈ లోకానికి లీలా విభూతి అని పేరు మనం రోజు చెప్పుకుంటున్నాం కదా. ఇది శ్రీదేవి లీలల కోసమే ఉపయోగపడే పరికరము అని. ఇదం అని అంటే ఇది, ఇది అని ఎప్పుడంటాం? మన కళ్ళకి ఎదురుకుండా ఉంటే దాన్ని ఇది అని అంటాం. అలా మనం ఈ లోకంలో ఉన్నాం కాబట్టి ఇది అనేటువంటి మాటను అక్కడ ఉపయోగించారు. మరి నిత్య విభూతి ఉందే, అది త్రిపాద్విభూతి అంటారు. ఈ లీలా విభూతి కంటే 3 రెట్లు పెద్దదైనటువంటి విభూతి, దాన్ని నిత్య విభూతి అంటారు. పరావిభూతి అని కూడా అంటారు. అక్కడ రజస్సు గాని తమస్సు గాని ఉండవు. శుద్ధ సత్వాత్మకమైన శ్రేష్టమైనటువంటి శాంతియుతమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి స్థానం ఆ నిత్య విభూతి నీ భోగార్థము ఉపయోగించబడుతోంది, నీకే ఉపయోగించబడుతోంది. అంటే నిత్య విభూతి భోగానికి పరికరం అవుతోంది. భోగ్యము అనగానే ఒక 3 పదాలు ఉన్నాయండి. అవి భోగ్యం, భోగోపకరణం, భోగస్థానం. ఈ 3, భోగ్యం అంటే ఆనందంగా గడపడం, భోగోపకరణం అంటే అలా గడపడానికి ఉపయోగపడే సాధనాలు, భోగస్థానం అంటే ఎక్కడ అనుభవిస్తామో ఆ స్థలము. ఈ పరమపదం 3 అవుతోంది. భోగ్యం అంటే అమ్మకెంతో ఆనందాన్ని ఇస్తోంది. భోగోపకరణం అంటే అటు స్వామి ఆయన పరిజనాలు అందరూ కూడా ఆవిడకి ఉపకరణాలుగా ఉన్నారు. భోగస్థానము అంటే ఆ పరమపదంలోనే ఆవిడ భోగాల్ని అనుభవిస్తోంది అని భోగ అనేటువంటి పదంతో భోగ్య, భోగోపకరణ, భోగస్థానాలు 3 కూడా పరమపదమే అవుతోంది. అందుకే దాన్ని పరా అనే ఒక పదంతో చెప్పారు. పరా అంటే అది అవాంగ్మానస గోచరమైనటువంటి అత్యద్భుతమైనటువంటి మహిమ కలిగినది అని చెప్పడం అన్నమాట. ఇంకా నిత్యసూరులు కైంకర్యం చేస్తున్నారు అని అన్నారు. అందువల్ల వాళ్ళు ధన్యాహ పుణ్యాహ, ధన్యులు పుణ్యమూర్తులు కూడా. అంటే ఎప్పుడు ఎప్పుడు నాకు ఈ అవకాశం కలుగుతుందా, ఈ సేవ చెయ్యగలనా అని చాలా శ్లోకాల్లో చెప్తారు. అనంతుడు స్వామి ఎప్పుడు పవ్వళిస్తాడా తన పైన, తన మేను ఆయన స్పర్శ చేత ఎప్పుడు పులకితమవుతుందా అని చెప్పి తన పడగలని ఒక్కసారిగా తీవ్రంగా శ్వాస ఉచ్ఛ్వాస నిశ్వాసలు చేస్తూ ఆ స్వామి యొక్క రాక కోసం ఎదురు చూస్తాడు. అంటే ఒంటరి స్వామి కోసం కాదు, అమ్మతో కూడినటువంటి స్వామి కోసమే. కాబట్టి ఇది శ్రీదేవి యొక్క నిర్హేతుక కృపే అవుతుంది. కాబట్టి నీ స్వభావ సిద్ధమైన కరుణ వాళ్ళ మీద నువ్వు ప్రవహింప చేశావు ఆ అనంత గరుడ విశ్వక్సేనాల మీద. ఇంకా మా విషయం తీసుకో. కేవల కృప మాకు ఇది తప్ప ఏం తెలియదు, నీ దయ ఉంటే మా బ్రతుకుంది, నీ దయ లేకపోతే మాకు బ్రతుకు లేనే లేదు అని. అంటే ఇక్కడ ఒక గొప్ప ఒక ఛాలెంజ్ అంటామే, అలా అంటారనమాట. అమ్మ నువ్వంత దయామూర్తివని తెలియజేయడానికి స్థానం ఎక్కడుంది? అక్కడ ఈ లోకంలో మేము ఉండబట్టి, మా మీద నువ్వు దయను చూపించబట్టి నువ్వంత జాలి కలిగిన దానివని తెలిసింది. ఇప్పుడు ఒక పెద్ద డబ్బున్నాయన ఉన్నాడండి, ఆయన మహాదాత అని ఎప్పుడు తెలుస్తుంది? ఆయన ఇచ్చిన డబ్బుని తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే, ఇవ్వగలిగితే, వీడు తీసుకుంటే అప్పుడు ఆయన మహాదాత అవుతాడు తప్ప ఇవ్వడానికి ఎవరూ లేకపోతే ఆయన దానగుణం ఎలా బయటపడదో, అలాగా అమ్మలో ఉన్నటువంటి కరుణా సముద్రం మన మీద ప్రవహించవలసిన అవసరం గల జీవులం మనం కాబట్టి మనం ఉండడం వల్లే అమ్మ యొక్క దయాగుణము అద్భుతంగా వెల్లి విరుస్తోంది అనేటువంటి ఒక చమత్కారం. చూసావా, మేము కూడా ఎలా పరికరాలం అయ్యామో, మరి నువ్వు పెడితే తినడానికి మేము కూడా ఉండాలి కదా అనేటువంటిది అనమాట. కొన్ని చోట్ల అంటుంటాం చూడండి, మనం అద్భుతంగా వండేవాళ్ళు ఉన్నారండి, చక్కగా తెచ్చేవాళ్ళు ఉన్నారండి, తినేవాళ్ళు లేకపోతే దానికి ఏమిటండి లాభం? తినేవాళ్ళు ఉంటేనే ఎలాగైతే దానికి భోగ్యత్వం వస్తుందో అలాగా ఆవిడ కరుణను అనుభవించే మనం ఉంటేనే అమ్మ కరుణా సముద్ర అనేటువంటి గుణం సర్వలోక వ్యాప్తి చెందుతుంది అనేటువంటిది. కేవల కృప అనే పదంతో వాడారంటే నీ దయ మాత్రమే కావాలి మాకు. మేము అనంత గరుడ విశ్వక్సేనాదుల్లాగా సేవలు చెయ్యలేము, ఆ నిత్య విభూతిలోనూ ఉండలేము, ఇక్కడ కూడా ఈ తింటూ తాగుతూ ఉండడమే తప్ప మిగిలిన విషయాలేవి మాకు తెలియవు. నీ కరుణ పడిందా మేము ధన్యులం అవుతాము, కేవల కృప. ఇంకా నాలుగోది ఏమంటారు అంటే శేషిత్వే పరమ పుమాన్. ఆయన శేషిత్వం కలిగినటువంటి ఆయన. ఆ శేషిత్వం అంటే ఏమిటి? భగవంతుడు శేషిగా ఉండడం కూడా ఒక పరికరమే అని అంటారు. ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్తారండి. రాజుగారి తల్లి ఉంది, ఆవిడ ఆయనకి తల్లే అవ్వచ్చు కానీ రాజమాత అనేటువంటి ఒక సంబంధార్థం ఆవిడికి చెప్పినట్లుగా మనం కూడా ఇక్కడ ఆయనను శేషి అని అనడం వల్ల అమ్మకి కూడా శేషి కాబట్టే, అమ్మ సంబంధంతో శేషత్వం పొందాడు కాబట్టే ఆయన కూడా ఆవిడ పరికరాల్లో ఒకడయ్యాడు. కానీ లేకపోతే ఆయనకి గుర్తింపే లేదు. మనం సరదాగా చెప్పుకుంటూ ఉంటామే, సుబ్బమ్మ గారు భర్త అండి అని అంటే ఆయనకంటూ ఒక ప్రత్యేకత లేదు. ఈవిడను బట్టి ఆయనకు ఒక ప్రత్యేకత వచ్చినట్లు శ్రీయపతి అని అంటే ఈవిడను బట్టి ఆయనకు ఒక దివ్యత్వము పేరు అనేది వచ్చింది అన్నమాట. అంటే శేషిత్వే పరమపుమాన్ పరికరాహ్యేతే తవస్పారణే. తవస్పారణే నీ యొక్క వైభవాన్ని చెప్పడానికి ఇంతమంది నీకు పరికరణ వస్తువులుగా ఉపయోగిస్తున్నారు. ఎంతమంది అని అంటే ఐదుగురిని చెప్పారు. ఒకటేమో హేళాయామఖిలం చరాచరమిదం, ఈ సృష్టి అంతా నీ ఆటలో భాగం నెంబర్ 1. భోగే విభూతి పర, నిత్య విభూతి అంతా కూడా నీ భోగం కోసమే ఎదురు చూస్తూ ఉంది. ధన్యాస్తే పరిచార కర్మణి సదా పశ్యంతి ఏ సూరయ, నిత్యసూరులు అనంత గరుడ విశ్వక్సేనాదులందరూ కూడా ఎప్పుడు అమ్మకి సేవ చేస్తాం, ఎప్పుడు అమ్మకి సేవ చేస్తామని ఎదురు చూస్తూ ఉన్నారు. శ్రీరంగేశ్వర దేవి అమ్మ పట్టమహిషి కేవల కృపా నిర్వాహ్య వర్గే వయం, మాది ఒక ప్రత్యేక స్థానం అమ్మ, నీ కృప మీద ఆధారపడినటువంటి వాళ్ళం. అయినా మేం గర్వపడుతున్నాం. ఎందుకు అని అంటే నీ వల్లనే, నీ దయని పొందడం వల్లనే ఆ దయనే గుణం ఉంది అని నీకు ఒక స్థానాన్ని ఇవ్వడం కోసమే మేము ఎందుకు అర్హులం అవుతున్నాం. ఇంకా స్వామి ఉన్నాడంటే శేషిత్వాన్ని పొంది ఉన్నాడు కాబట్టి పరికరాహ్యేతే తవ స్పారణే, మేమందరం కూడా నీకు ఎలా పరికరాలుగా ఉన్నాము అనేటువంటి విషయాన్ని ఈ శ్లోకంలో మనకి శ్రీపరాశర భట్టర్ వారు అద్భుతంగా ఆవిష్కరించారు. జై శ్రీమన్నారాయణ.
శ్రీరంగేశ్వర దేవి స్వాధీనపతికవే స్వాధీనపతిక సాక్షాత్ శ్రీలక్ష్మి ఉభయ విభూతి రాణి శ్రీలక్ష్మి లీలా విభూతి నీ క్రీడార్థమే నిత్య విభూతి నీ భోగార్థమే స్వాధీనపతిక సాక్షాత్ శ్రీలక్ష్మి ఉభయ విభూతి రాణి శ్రీలక్ష్మి. అనంత విశ్వక్సేనాదులు నీ దాస్యులే నిత్య కైంకర్య పరులు శ్రీ నిత్య సూరులే జీవులు బుభుక్షువులు ముముక్షువులు కాదే నీ కృపా పాత్రులమ్మా కరుణింపవమ్మా. స్వాధీన పతిక సాక్షాత్ శ్రీలక్ష్మి ఉభయ విభూతి రాణి శ్రీలక్ష్మి. సర్వ సృష్టి నీ పాదార్పితమే సాక్షాత్ శ్రీపతియే శేషియే అటు లీలా విభూతి. అటు లీలా విభూతి ఇటు నిత్య విభూతి నీలీలా భోగార్థములే కరుణింపవె జననీ. ఈ స్వాధీన పతిక సాక్షాత్ శ్రీలక్ష్మి ఉభయ విభూతి రాణి శ్రీలక్ష్మి లీలా విభూతిని క్రీడార్థమే నిత్య విభూతిని భోగార్థమే స్వాధీన పతిక సాక్షాత్ శ్రీలక్ష్మి ఉభయ విభూతి రాణి శ్రీలక్ష్మి.